ఫ్రెండ్స్, ఎస్బీఐలో భారీ మోసం, మీకు ఖాతా ఉందా? ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఎస్బీఐ బ్యాంకు టూలో జరిగిన గోల్డ్ లోన్ నగదు స్కామ్ను పోలీసులు ఛేదించారు. వారం రోజులుగా సంచలనం రేపిన ఈ కేసులో ప్రధాన సూత్రధారి అయిన బ్యాంకు క్యాషియర్ నరిగే రవీందర్, మరో నలభై ఐదు మంది నిందితులు ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు. ఆదివారం రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపి అంబర్ కిషోర్ వివరాలను వెల్లడించారు. బ్యాంకులో అవకతవకలు జరిగినట్లు నాలుగు వందల రెండు మందికి సంబంధించిన గోల్డ్ లోన్ అకౌంట్లోని బంగారం ఇరవై ఐదు కిలోల పదిహేడు గ్రాములు, అంటే దగ్గర దగ్గర ఒక కోటి పది లక్షలు దుర్వినియోగం అయినట్లు S B I regional manager Ritesh Kumar Gupta police స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అయితే దీంతో సిపి నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మంచిర్యాల డీసీపీ భాస్కర్ పర్యవేక్షణలో దర్యాప్తు బాధ్యతలను జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్కు అప్పగించారు. అయితే ప్రత్యేక బృందాలు బ్యాంకులో సోదాలు జరిపి క్యాషియర్ నరిగే రవీందర్ అకౌంటుపై ఆడిట్ నిర్వహించడంతో ఇందులో పెద్ద మొత్తంలో అవకతవకలు, అనుమానాస్పదంగా భారీ మొత్తంలో జమలు ఉన్నట్లు గుర్తించారు. ప్రధాన సూత్రధారి నరిగే రవీందర్ను అరెస్ట్ చేసి విచారించగా ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరుకు ముందు నలభై లక్షలు కోల్పోయినట్లు ఒప్పుకున్నాడని, తన నష్టాన్ని తిరిగి పొందడానికి బెట్టింగ్లు కొనసాగించడానికి బ్యాంకు మేనేజర్ ఎన్నపురెడ్డి మనోహర్, అవుట్సోర్సింగ్ ఉద్యోగి అటెండర్ లక్కాకుల సందీపులతో కలిసి బ్యాంకులలో మోసం చేయాలని పథకం వేసినట్లు తెలిపారు. అయితే బ్యాంకు కరెన్సీ చెస్ట్ తాళాలు మేనేజర్, క్యాషియర్ ఇద్దరి సంయుక్త ఆధీనంలో ఉండగా మేనేజర్ తన తాళాన్ని క్యాషియర్కు ఇచ్చాడని, దీన్ని ఉపయోగించుకొని రవీందర్ బంగారం నగదును తొలగించాడని పేర్కొన్నారు. అయితే ఖాతాదారులు తాకట్టు పెట్టిన బంగారాన్ని బయటకు తీసి తన స్నేహితుడైన S B F C bank Mancherial sales manager Kongondi Beeraiah, అదే bank customers relation manager Kodipi Rajasekhar, bank sales officer Bolla కి కిషన్లకు ఇచ్చేవాడని, వారు ఆ బంగారాన్ని గోల్డ్ ఫైనాన్స్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లోన్లు తీసుకుని వచ్చిన డబ్బును ఖాతాలో జమ చేసుకొని కొంత కమిషన్ తీసుకొని మిగతా మొత్తాన్ని రవీంద్రకు పంపేవారన్నారు. అయితే ఇలా ప్రతి ఇలా పది ప్రైవేటు గోల్డ్ కంపెనీల్లో నలభై నాలుగు మంది పేర్లతో నూట నలభై రెండు గోల్డ్ లోన్లు తీసుకున్నారని పేర్కొన్నారు. అలాగే క్యాషియర్ రవీందర్ తన కుటుంబీకుల పేర్లతో పాటు సన్నిహితుల పేర్లతో నలభై రెండు నకిలీ ఖాతాలు సృష్టించి బంగారం లేకుండానే గోల్డ్ లోన్లు మంజూరు చేసి నాలుగు కిలోల పద్నాలుగు గ్రాముల బంగారం తాకట్టు పెట్టినట్లు చూపించి కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయలు కాజేశాడన్నారు. అలాగే ఏటీఎంలలో డబ్బులు నింపే సమయంలో రవీందర్ చేతివాటం ప్రదర్శించేవాడన్నారు. అంతేకాకుండా దర్యాప్తు బృందం చాకచక్యంగా విచారణ జరిపి పదిహేను కిలోల రెండు వందల ముప్పై ఏడు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే ఎస్బీఎస్పీ అయితే ఎస్బీ ఎఫ్సి అదేవిధంగా Indian money, Godavari urban, Muthoot money, I F C, I I F L కంపెనీల నుంచి బంగారం స్వాధీనం చేసుకున్నామని, ఇక మిగిలిన బంగారం ముత్తూట్ ఫైనాన్స్ లిమిటెడ్ మణప్పురం మంచిర్యాల మును మణప్పురం మార్కెట్ ఏరియా, అదేవిధంగా ముత్తూట్ ఫిన్, అదేవిధంగా ముత్తూట్ మినీ నుంచి స్వాధీనం చేసుకోవాల్సి ఉందన్నారు. ఇందులో కంపెనీ మేనేజర్ల పాత్రపై పరిశీలన జరుగుతుందని, ఇప్పటికీ ఇప్పటి వరకు నూట నాలుగు ఇప్పటి వరకు నలభై నాలుగు మంది నిందితులను అరెస్ట్ చేశామని, ఇద్దరు పరారులో ఉన్నారని, ఇందులో ముగ్గురు బ్యాంకు ఉద్యోగులకు కాగా మిగతా నలభై మూడు మంది సహకరించిన వ్యక్తులు ఉన్నారని పేర్కొన్నారు. చూసారు ఫ్రెండ్స్, మన latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.